హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఫస్ట్ టైం కనుక వీడియోస్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనటువంటి బెల్ బటన్ టచ్ చేయండి. అప్పుడు నేను పెట్టే వీడియోస్ అందరికన్నా ముందు మీ ఫోన్స్కి అయితే వస్తాయన్నమాట. సో ఈరోజు వీడియో ఏంటంటే కనుక, సో మిమ్మల్ని వద్దని వెళ్ళిపోయిన వాళ్ళు కావచ్చు, లేదా మీరంటే ఇష్టం ఉండి మీతో పాటు రిలేషన్స్లో ఉండి ఆ తర్వాత అసలు నువ్వు నాకు ఇష్టం లేదు, నీ దగ్గర డబ్బు లేదు, లేదా ఇంకేదో లేదు, ఇంకా గొడవలు వచ్చి విడిపోయిన వాళ్ళు కూడా వెతుక్కుంటూ మీ చుట్టూ రావాలంటే దానికి కొన్ని tips ఫాలో అవ్వాలన్నమాట. అవేంటనేది ఈ వీడియోలో మీకు క్లియర్ కట్గా చెప్తాను. వీడియో ఎండ్ వరకు చూడండి, బోర్ కొడుతుందని చెప్పి వెళ్ళిపోకండి. ఎందుకంటే కనుక ఎప్పుడో ఒకసారి మీ లైఫ్లో కొన్ని కొన్ని tips అనేవి యూజ్ అవుతాయి. అప్పుడు నేను గుర్తొస్తాను, అవును ఆ రోజు రాజు చెప్పింది మనం విన్నాం సో అనేది మీరు ఒక మైండ్లో ఉండిపోతుందన్నమాట. సో ఇది ఎప్పుడు యూజ్ చేయాలి, ఏంటి, ఓకే నా లైఫ్లో ఇలాంటి సిచ్యువేషన్ వస్తే ఇది యూజ్ చేసుకోవచ్చు అనేది ఆలోచన వస్తూ ఉంటుందన్నమాట. సో దానికన్నా ముందు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇచ్చి అయితే వెళ్ళండి. ఇంకొకటి ఏంటంటే లైక్ చేయడం మర్చిపోతూ ఉన్నారు, ప్లీజ్ అండి ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేయండి. మీ నుంచి నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నది లైక్స్ మాత్రమే అనమాట. నాతో మాట్లాడాలనుకుంటే call me for app app download చేసుకొని అందులో నా I D Raji double one double two అది రేట్ ఆఫ్ సిఎం ఫోర్ అనమాట. ఐడి కనుక కాల్ చేస్తే సో నాదైతే మాట్లాడచ్చు. సబ్స్క్రిప్షన్ తీసుకున్న వాళ్ళు కాల్ చేసి నాకు ఐడి చెప్తే నేను టెలిగ్రామ్ గ్రూప్లో యాడ్ చేస్తాను. మంచి మంచి సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అయ్యే విధంగా వీడియోస్ అనేవి వస్తూ ఉంటాయన్నమాట. పర్ మంత్కి ఎయిట్ లేదా నైన్ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాను టెలిగ్రామ్లో. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. జనరల్గా ఏంటంటే చిన్న చిన్న కారణాల వల్ల రిలేషన్స్ అనేవి బ్రేక్ అవుతూ ఉంటాయి కదా. అప్పుడు ఏంటంటే మీరు ఎంత ప్రయత్నించినా సరే, మీరు పదే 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 వాళ్ళని అడుక్కుంటూ ఉన్నా సరే వాళ్ళకి అస్సలు మనసు అనేది కరగదనమాట. రెండు వైపులా ఉన్నప్పుడు ఏ వైపు అయితే స్ట్రాంగ్గా రిలేషన్ అనేది ఉంటుందో, అంటే ఎవరైతే ఎక్కువ సిన్సియర్గా ప్రేమిస్తూ ఉంటారో వాళ్ళు ఎక్కువగా బాధపడిపోతూ ఉంటారు. అవతల వైపు వాళ్ళు ఏంటంటే లైట్ తీసుకోవడం వల్ల వాళ్ళకి ఎక్కువ ఫీలింగ్స్ అంటే బాధలు అనేవి ఉండవన్నమాట. అప్పుడు ఏంటంటే కనుక సో ఒకవేళ మీతో మాట్లాడకపోయిన వ్యక్తి అయినా సరే, లేదా మీతో రిలేషన్లో ఉండి బ్రేక్ చేసిన వ్యక్తి అయినా సరే, ఒక టూ డేస్ వాళ్ళు రిప్లై ఇవ్వకపోయినా సరే మీరు మెసేజెస్ చేయండి. హాయ్, ఏం చేస్తున్నావు, బాగున్నావా, తిన్నావా, ఇలా మెసేజ్ చేయండి. రిప్లై ఇవ్వలేదా, ఓకే it's okay, చూసి కూడా సైలెంట్గా ఉండిపోయారా ఉండిపోనివ్వండి. ఒక టూ డేస్ అంతా కూడా మాట్లాడుతూ మాట్లాడుతూ ఇంకా సెకండ్ డే లాస్ట్ ఏం చేస్తారంటే కనుక, మన ఇద్దరి గురించి నీ గురించి నాకు ఇంకొకరు ఏదో చెప్పారు అని చెప్పండి అనండి. అలా టైప్ చేసి మెసేజ్, టెక్స్ట్ మెసేజ్ కానీ లేదా మీరు వాయిస్ మెసేజ్ కానీ పెట్టేసి సైలెంట్ అయిపోండి. ఆ తర్వాత మీరు మెసేజ్ చేయకండి, కాల్ చేయకండి, ఏమీ చేయకండి. అప్పుడు అవతల వైపుకి ఏమవుతుందంటే వ్యక్తికి, అరే నా గురించి ఏం చెప్పారు, అసలు మా ఇద్దరి గురించి ఏం చెప్పారు, ఎవరేం చెప్పి ఉంటారు అనేది మైండ్ అనేది వెతుకుతుందనమాట దాని గురించి.
ఇప్పుడు ఏదైనా సరే మనకి ఒక విషయాన్ని మధ్యలో ఆపేసినప్పుడు మన ఇంటెన్షన్ ఎలా ఉంటుంది? సో అసలు ఏం జరుగుతుందో ఏమో, ఎందుకు ఆపేశారు, ఏం జరిగింది, ఏంటి అని తెలుసుకోవాలని ఇంట్రెస్ట్ ఎక్కువగా ఉంటుంది. మూవీస్లోనే చూడండి, పార్ట్ వన్ పార్ట్ టూ అని పెట్టగానే పార్ట్ వన్ చూసేసిన తర్వాత పార్ట్ టూలో ఏముంటుందో ఎలా ఉంటుందో ఇలా ఆలోచిస్తూ ఉంటాం. అలాంటిది మన గురించి ఎవరో ఏమో చెప్పారు, మన ఇద్దరి గురించి అని సగం చెప్పి సగం మధ్యలో వదిలేసినప్పుడు ఏమవుతుందంటే ఏంటి అనేది మన మైండ్ వెతకడం స్టార్ట్ చేస్తుంది అనమాట. ఎలా తెలుసుకోవాలి, అసలు ఏం జరిగింటుంది, ఎందుకు ఇలా చెప్పింది అనేది ఇంకా మీ గురించి ఆలోచించడం అయితే స్టార్ట్ చేస్తారు. స్టార్ట్ చేసి పదే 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 అదే ఆలోచించి ఆలోచించి వాళ్ళే మీ వెంట తిరుగుతారనమాట. ఇది ఒక రకం. ఇంకొక రకం ఏంటంటే మీరు గమనించాల్సింది ఏంటంటే కనుక ఆ పర్సన్ ఎలాంటి వాడు అంటే యూజ్ అండ్ త్రో లాగా ఉన్నాడా లేదా నిజంగా ప్రేమిస్తూ ఉన్నాడా, ఇలాంటివంతా కూడా నిజంగా సిన్సియర్గా ప్రేమించే వాళ్ళకి వర్కౌట్ అవుతాయి. యూజ్ అండ్ త్రో వాళ్ళకి ఏంటంటే నీకన్నా ఇంకొక అందమైన అమ్మాయి కావచ్చు. సో ఈ స్కిన్ అనేది ఇంకొకరికి ఇంకా నీకన్నా వైట్గా ఉండింది అనుకోండి, ఆ అమ్మాయి పరిచయం అయితే ఆ అమ్మాయితో ఉంటాడు, ఆ అమ్మాయి కూడా కొన్ని రోజులు బోర్ కొట్టేసి ఇంకొకరితో వెళ్తారు. ఇలాంటి క్యారెక్టర్ ఏమైనా ఉందా అనేది మీరు గమనించాలి. మీరు ఏడుస్తూ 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 ఉంటే మనసు లేని వాడి కోసం ఎన్ని రోజులు ఏడుస్తారు? సో అలా కష్టం అని కూడా నాకు తెలుసు, ఎందుకంటే మాటలు చెప్పడం అంత ఈజీ కాదు కదా, ఆ పెయిన్ని భరించడం. ఇలా ఎన్ని రోజులను భరిస్తారు? మనసు లేని వాడి కోసం ఎంతగా బాధపడడం అవసరమా అనేది మీకు మీరే ప్రశ్న వేసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైనా సరే అండి, సెల్ఫ్ కేర్ అనేది ఇంపార్టెంట్. నీ ఫస్ట్ నీ కడుపు నింపుకొని ఇంకొకరికి చూడాలి, నువ్వు ఫస్ట్ అందంగా ఉండి ఇంకొకరిని అందంగా రెడీ చేయాలి అనేది గుర్తుపెట్టుకోవాలి. అండ్ ఇంకొకటి ఏంటంటే కనుక ఆ వ్యక్తి ఎలాంటి వాడు, యూజ్ అండ్ త్రో అయితే మనం ఇంత బాధపడుతున్నా మనకి ఏంటి రిజల్ట్ ఉందా లేదా చెప్పండి. ఇప్పుడు ఒక సమస్య వచ్చినప్పుడు లేదా ఆ మనిషి మారుతాడని నువ్వు రోజంతా ఏడుస్తూ ఉంటే టెన్ డేస్ తర్వాత మారు మారుతాడు, నువ్వు టెన్ డేస్ వరకు ఏడిస్తే అని మీకు తెలిస్తే ఖచ్చితంగా ఏడవండి. ఒకవేళ మారడని నీకు తెలిసిపోయినప్పుడు ఏడ్చిన వేస్ట్ కదా, అది అనమాట. అవతల వైపు ఎలాంటి వాడని దాన్ని బట్టి మీరు మనసుని మార్చుకోవాల్సి ఉంటుంది. సో నేను చెప్పాను, దానిపైన మీ ఇష్టం అనమాట. ఏదో ఇన్ఫర్మేషన్ అందించాను అంతే. Thank you for watching this video. Take care, bye.